అధికారంలో ఉన్న కాంగ్రెస్, బీజేపీ నాయకులు ఎన్నికల్లో గెలుపు కోసం బీఆర్ఎస్ నాయకులపై విమర్శలు చేయడం సిగ్గుచేటని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. అభివృద్ధి చేసే చేతకాక విమర్శలు చేయడం ఆ పార్టీ నాయకులకు వెన్నతో పెట్టిన విద్యలా మారిందన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని చేర్వాపూర్, లచ్చపేట వార్డులో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే ప్రచారంతో బీఆర్ఎస్ కార్యకర్తల్లో నూతన ఉత్సాహం కనపడడంతో పాటు పార్టీ జోష్ పెరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ మున్సిపాలిటీ పరిధిలోని 20 వార్డుల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపై ఎంతైనా ఉందన్నారు. మున్సిపాలిటీ అభివృద్ధి కోసం కృషి చేస్తానని ఎమ్మెల్యే వెల్లడించారు. మున్సిపాలిటీలో బీఆర్ఎస్ అభ్యర్థి చైర్మన్ అయితే బీఆర్ఎస్ బలం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి తెలుస్తుందన్నారు. వాస్తవాలు చెప్పే నాయకులను నమ్మి ఓటు వేయాలని ఎమ్మెల్యే ఓటర్లను అభ్యర్థించారు. మాయమాటలు చెప్పే నాయకులను మున్సిపాలిటీ ఎన్నికల్లో ఓటుతో బుద్ధి చెప్పాలని సూచించారు.
కరువు కేంద్రాలు పెట్టుకున్నాం, నానా అవస్థలు పడ్డాం. ఇవాళ తెలంగాణ వచ్చినాక మేం చేసినాం మేం చేసినాం అని చెప్పి చాలామంది సిపాయిలు వస్తున్నారు. చాలామంది చాలా రకాలుగా మాట్లాడతారు. మరి మీరు గ్రహించాలి, ఇవాళ తెలంగాణ చల్లగున్నది, దుబ్బాక చల్లగున్నది. ఇక దుబ్బాక అంటే మనం అందరం కూడా అన్ని కుటుంబాలు కూడా వ్యవసాయం మీద ఆధారపడ్డ కుటుంబాలే. మరి మనకు కావాల్సింది ఏంది? ఇంత కరెంటు కావాలి వాళ్ళకు, ఇంత మంచంచులు కావాలి, మరి నీళ్లు కావాలి, కాలువలు కావాలి. అంత పెద్ద మల్లన్న సాగరు మరి ఎక్కువ దూరం లేదు, మరి తోట పక్కకే కట్టుకున్నాం. కాలువలన్నీ కూడా పూర్తయినాయి. మరి మనకు కూడా కాలువలు తెచ్చే బాధ్యత మేము తీసుకుంటున్నాం. మరి ఈ గ్రామానికి కూడా మరి పూర్తిగా ఇవాళ ఎక్కడ చూసినా పచ్చని పొలాలు కనబడుతున్నాయి. మరి ఇంత బ్రహ్మాండంగా మరి ఎవరి వల్ల అయిందో ఒక్కసారి ఆలోచించాలి. మరి తిన్న తిన్న రేవు తలవాలి, అన్నం పెట్టినవానికి సున్నం పెడితే మంచిది కాదు. ఇవాళ కాంగ్రెస్ వాడు వస్తాడు, 2.5 ఏళ్ళు అయిపోయింది. ఏమైంది? 2.5 ఏళ్ళు అయిపోయిన తర్వాత మరి మున్సిపాలిటీ మనము తెలంగాణ వచ్చినాక మున్సిపాలిటీ పెట్టుకున్నాం, దుబ్బాక శేరపురం గ్రామం మున్సిపాలిటీలో కలుపుకున్నాం. మరి గతంలో ఇన్ని కోట్ల రూపాయల నిధులు దగ్గర దగ్గర 300-400 కోట్లతోటి నిధులు కేటాయించుకున్నాం. దుబ్బాకల బ్రహ్మాండంగా బెడ్రూమ్లు కట్టుకున్నాం, డబుల్ బెడ్రూమ్లు.